హలాల నన్ని హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామ మెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలి కర్షక వీరుల కాయం నింద కాలువ కట్టే ఘర్మ జలానికి ఘర్మ జలానికి ధర్మ జలానికి ఘర్మ జలానికి ఖరీదులేలో నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వద్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలుతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనకే విలాపాగ్నులకు విశాదాశులకు ఖరీదు కట్టే సరాబు కావున లోకపు టయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్రాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలుగు కదిలే కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి త్రిలోకాలలో త్రికాలలో శ్రమైక జీవన సౌందర్యానికి